హలో ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి బీరకాయలు వచ్చాయండి. ఇది మన ప్లాంట్ పెట్టి దాదాపు 1.5 మంత్ అవుతుంది. ఇది ప్లాంట్ వేసి 1.5 మంత్ అవుతుందండి. ప్లాంట్ కూడా చాలా హెల్తీగా ఉంది. ఈరోజు వీడియో ఏంటంటే మన గార్డెన్లో కొన్ని వెజిటేబుల్స్ ఉన్నాయండి, వాటిని హార్వెస్ట్ చేసుకుందాం. నమస్తే, welcome to Arvika gardener. ఇక్కడైతే ఇవి బీరకాయలు అయితే హార్వెస్ట్కి అయితే రెడీ అయ్యాయండి. ఇది కొంచెం చిన్నగా ఉన్నా కూడా హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఇది వరకు వేరే కుండీలో పెట్టానండి బీరకాయలు, అవి అయిపోయాయి, ప్లాంట్ మొత్తం వడలిపోయిందండి. తర్వాత నెక్స్ట్ మళ్ళీ ఈ కుండీలో వేసాను. అసలు ఈ బీర పొడుగు బీరకాయలు అండి, ఇది కొంచెం మీడియం ఉంది, ఎందుకో కొంచెం చిన్నగా వచ్చాయి. ఇది ఫస్ట్ వన్ అయితే చిన్నగా వచ్చింది, తర్వాత నెక్స్ట్ కొంచెం పర్వాలేదు బాగానే వచ్చిందండి. అంటే ఫస్ట్ వచ్చిన బీర పింద ఒకటే చిన్నగా వచ్చింది, మిగతావి బాగానే వస్తున్నాయి. కొంచెం మనం వేసే ఫర్టిలైజర్స్ కొంచెం తక్కువ అయ్యాయేమో. ఆల్రెడీ మొన్ననే నేను జీవామృతం తయారు చేసి ఇచ్చానండి ప్లాంట్స్కి. అలా ఇవ్వడం వల్లనే కొంచెం ఈ మాత్రం వచ్చేసాయి. ఇక్కడ ఉన్న 3 బీరకాయలను హార్వెస్ట్ చేసుకుందామండి. చూడండి ఇక్కడ కూడా ఉంది. ఇది శీతాకాలం పంట అండి, శీతాకాలంలో వేసిన మన బీర పంట. ఇంకొకటి కూడా ఉందండి. చూడండి 3 వరకు వచ్చాయి. ఈ విధంగా మనం గార్డెన్లో పెంచుకునే కూరగాయల కంటే బయట మార్కెట్లో దొరికే కూరగాయల టేస్ట్ తక్కువ ఉంటుందండి. ఇది మన గార్డెన్లో పండించుకుంటున్నాం కదా స్వయంగా, వీటి టేస్టే వేరు ఎంతైనా కూడా బయట వాటికంటే. ఎప్పుడన్నా ఒకసారి అసలు బయట నుంచి తీసుకొస్తే అసలు టేస్ట్ అసలే బాగుండదండి, అసలు తినబుద్దే కాదు. ఇప్పుడు ఈ బీరకాయలు అయితే అయిపోయాయి. నెక్స్ట్ తీగ అయితే పైకి వెళ్తుంది, పైనకి నెట్టుకి అల్లిద్దాం అనేసి పైకి ఎక్కిస్తున్నాను. ఇంకా నెక్స్ట్ టమాటాలు ఉన్నాయండి, టమాటాలు హార్వెస్ట్ చేసుకుందాం. ఇక్కడ టమాటా కాయలు వచ్చాయండి, పండ్లు పండాయి. మొన్న హార్వెస్ట్ చేశాను కదా, మళ్ళీ అప్పుడున్న కాయలు అనేది పండిపోయాయి. ఇక ప్లాంట్ అయితే అయిపోతుందండి, ప్లాంట్ మొత్తం వడలిపోతుంది. చూడాలి మళ్ళీ ఏమైనా పోషకాలు ఇస్తే మళ్ళీ చిగుర్లు వచ్చి కాస్తుందేమో చూడాలి. ప్రస్తుతానికి మొన్న జీవామృతం ఇచ్చాను కదా, కొత్త చిగుర్లు అయితే వచ్చాయండి చూడండి. కానీ ఈ టమాటాల టేస్ట్ చాలా బాగుందండి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఉన్నాయి లోపల. ఎప్పుడు తెంపినా కూడా మనకి కేజీ వరకు టమాటాలు వస్తున్నాయి. మళ్ళీ నెక్స్ట్ ఒక 10 డేస్ తర్వాత మళ్ళీ చూస్తే మళ్ళీ అప్పటి వరకు ఉన్నాయండి కాయలు. చూడండి ఇక్కడ.
ఒకవైపు పండుతూనే మళ్ళీ ఇంకోవైపు కచ్చ టమాటాలు అయితే చాలా ఉన్నాయండి. ఇక్కడ చూసారా, కొత్త చిగురు వస్తుంది కింద నుంచి. ఇక్కడ ఉన్నాయి టమాటాలు, ఎంత బాగున్నాయి అసలు టమాటాలు. ఇక్కడ లోపల ఒకటి ఉంది. ఇంకా అటువైపు ఒకటి ఉందండి, ఇక్కడ కుండీలా. అయిపోయాయండి టమాటాలు. ఇక్కడ చూడండి, గ్రీన్ నెత్తి బీరకాయలు కూడా ఉన్నాయండి. వీటిని కూడా హార్వెస్ట్ చేసుకుందాం. ఇక 2 వరకు వచ్చాయి ఇవి. ఇవి కూడా అమెజాన్లో తెప్పించినాయండి. చూడండి ఎంత పెద్దగా వచ్చాయి కదా, చాలా పెద్ద సైజులు వచ్చాయండి. ఇక్కడ ఇంకో బీరకాయ ఉంది కదా, దీన్ని కూడా హార్వెస్ట్ చేసుకుందాం, నేతి బీరకాయని. చూడండి చాలా బాగా వచ్చాయి కదా. ఇంకా ఇక్కడ ఇటు ఒకటి ఉందండి, ఇక్కడ కూడా ఇంకొకటి ఉందండి నేతి బీరకాయ. దీన్ని సీడ్ కోసం అని వదిలేసాను ఇలాగే. ఇప్పుడైతే 2 హార్వెస్ట్ చేసుకున్నాం. నెక్స్ట్ కొంచెం తోటకూర ఉందండి, తోటకూరని హార్వెస్ట్ చేసుకుందాం. ఇక్కడైతే తోటకూర చూడండి చాలా బాగా వచ్చిందండి. ఇది యాక్చువల్లీ ఇందులో మన బెండ ప్లాంట్స్ వేసానండి. ఆ బెండ ప్లాంట్స్ వేసాక వాటరింగ్ ఇవ్వడం వల్ల చాలా బాగా ఈ తోటకూర అయితే బాగా పెరిగిందండి. చూడండి ఎంత పెద్దగా వచ్చాయి కదా. ఇప్పుడు ఈ తోటకూరని హార్వెస్ట్ చేసుకుందాం. అసలు ఈ తోటకూర వల్ల మన బెండ ప్లాంట్స్ సరిగ్గా ఎదగట్లేదండి. తొందరగా పెరిగిందండి ఇది తోటకూర. ఇది తోటకూర అయితే చాలా పెద్దగా ఉంది, ఆకులు లీవ్స్ చాలా పెద్దగా వచ్చాయండి. మొత్తం తీసేద్దామండి. ఇది తీస్తేనే మళ్ళీ నెక్స్ట్ ఇది మన బెండ ప్లాంట్స్ పెరిగే అవకాశం ఉంది. లేకపోతే వీటి వల్ల అది ప్లాంట్స్ అస్సలే పెరగట్లేదండి. ఆల్రెడీ పూతకైతే వచ్చేస్తున్నాయండి. చూడండి ఇక్కడ కూడా ఉంది, ఇంకా చాలా పెద్దగా బుషిగా పెరిగిందండి ఇది మనకి తోటకూర అయితే. ఇందులో బెండ చూసారా, ఇక్కడ బెండకాయ ఒకటి వచ్చేసింది, కానీ నీడ ఉండేసరికి అసలు పెరగలేదండి బెండ ప్లాంట్స్. ఇకనైనా పెరుగుతాయేమో చూడాలి.
చూడండి, బాగా వచ్చిందండి మనకి తోటకూర. ఇది ఫ్రై లాగా చేసుకుంటే చాలా బాగుంటుందండి తోటకూర అయితే. నేను ఎప్పటికీ ఇలానే చేస్తాను. ఎక్కువ సీడ్స్ అయితే అస్సలే వేయనండి తోటకూర. మనం వేసిన ప్రతి కుండీలో ఏమైనా సీడ్స్ వేసామనుకో, వాటికంటే ముందు ఇవే ఈ సీడ్స్ ఎక్కువ మొలుస్తాయి మనకి గార్డెన్లో. అందుకే ఎక్కువ తోటకూర సీడ్స్ వేయను, ఇలానే వచ్చేస్తూ ఉంటాయి హార్వెస్ట్కి. చాలా మంచిదండి ఆకుకూరలు తింటే కూడా మన బాడీకి. ఎక్కువ మా గార్డెన్లో పాలకూర, తోటకూర, ఇంకా చుక్కకూర అయితే బాగా మొలుస్తుందండి. ఇదివరకు బచ్చలి కూర కూడా ఉండేది, కానీ ఆ సీడ్స్ అయిపోయాయి, మొలవట్లేదు ఈ మధ్యలో. వీక్లీ ఒక 2 are 1 time అయినా నేను ఆకుకూరలు వండేస్తూ ఉంటాను. చూడండి, గార్డెన్ మొత్తం కుండీ మొత్తం ఖాళీ అయిపోయింది తోటకూర వలన. చూడండి, ఈ బెండ ప్లాంట్స్ అయితే చూడండి, అసలు ఇక్కడనైతే అసలు పెద్దగానే లేదు, ఇక్కడ చిన్నగా అయిపోయింది. ఇక్కడ కూడా బాగా మనకి తోటకూర బాగా పెద్దగా అయిపోయేసరికి బెండ ప్లాంట్స్ అనేది పెరగలేదు. ఇక్కడ చూసారా, ఇవి ఫ్లవరింగ్కి వస్తున్నాయండి. చలికాలము ఎక్కువ రావు, కానీ ఒకసారి చూద్దాం అనేసి వేసాను, కానీ బాగానే వచ్చాయి, ఫ్లవరింగ్కి వచ్చేస్తున్నాయి. అయిపోయిందండి తోటకూర అయితే ఒక బుట్ట మొత్తం నిండిపోయిందండి మొత్తం. ఇవేనండి ఈరోజు హార్వెస్ట్. బీరకాయలు, మన గ్రీన్ నేతి బీరకాయలు అండి, టమాటోలు, ఇంకా తోటకూర అండి. తోటకూర అయితే చాలా వచ్చిందండి. కుండి మొత్తం ఉంది కదా, అంతా హార్వెస్ట్ చేశాను, చాలా బాగా వచ్చేసింది. టమాటాలు కూడా ఒక కేజీ వరకు వచ్చేసాయండి. ఎప్పుడు హార్వెస్ట్ చేసినా కేజీలలో మనకి టమాటాలు వస్తున్నాయి. బీరకాయలు అయితే ఇది ఫస్ట్ హార్వెస్ట్ అండి శీతాకాలంలో. ఇదివరకు ఉన్న ప్లాంట్ అయితే వడలిపోయింది కదా, ఇది ఫస్ట్ హార్వెస్ట్ శీతాకాలంలో. ఇవేనండి ఈరోజు హార్వెస్ట్. మీకు ఈ హార్వెస్ట్ నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, bye. Wish you happy gardening.